పన్నెండో తారీఖున మహారాజు కేసీఆర్ కూడా వస్తా కే రాడు జగన్ రాడు జగన్ రాడు జగన్ రాడు అదే జగన్ ఎమ్మెల్యేగా కూడా రిజల్ట్ చేస్తాడా

எம்எல்ஏ காசை கடா அப்படி மொத்தம் கெலாம் போட்டி கூட பெட்டகுண்டா போகுண்டது கடா தப்பா இப்போ ఇలాంటివి ఎన్నో చేసాడు కేసీఆర్ మొదలంటే మొన్న చంద్రబాబు కూడా లేదు నేను సభకే రాను అని చెప్పేసి చేశాడు అలాంటివి చేస్తేనే బాగుంటుంది ఎమ్మెల్యే అని తీసుకొని ఏమి ఉంటుంది చాలా అక్కడ బాగా ఆ ఎమ్మెల్యేగా కూడా లేకుండా ఉంటేనే బాగా గౌరవంగా ఉంటుంది ఆ పసు కూడా నాకు కోరుకునే విధంగా జ్ఞానం రాజకీయాల కోసం దాచలేదు అవునులే అనే ఒక కొత్త దీనికి క్లీన్ ప్లే తెర లేపితే అప్పుడు ఏమన్నా అరే వాళ్ళు ఏమన్నా కదిలి వచ్చి దాని మీద ఏదన్నా వర్కౌట్ అవుతుంది అవునులే ఏం చేయబోతాడు వ్యూహం మరి ఏందో ఇంకా ప్రజల్ని చెప్పాలి ఎప్పటికన్నా తప్పు తెలుసుకుంటాడా లేదా అనేది నేను అసలు అంటే ఎలా జరిగిందన్నా అంటే ఇప్పుడు ఏ వర్గం వాళ్ళు మనల్ని ఇది అన్నారు ఏ వర్గం అనేది మనకి వ్యతిరేకత వచ్చింది అనేది ఆలోచించాలి ఫస్ట్ అర్థమైందా ఎందుకు ఇలా జరిగింది అనేది ఆలోచించాలి